హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి రాష్ట్రంలో ఇప్పటివరకు ప్రభుత్వం విడతల వారీగా నేరుగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తుంది. ఎకరాల వరకు జమ చేసామని ప్రభుత్వం వెల్లడించినప్పటికీ చాలా మంది రైతులకు మనకు డబ్బులు అనేది రిలీజ్ కాలేదని సో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే రైతు భరోసా పైన ఒక ఊహించని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. తాజాగా పండుగ అనేది వస్తున్న సందర్భంగా ఇటీవల కాలంలో తెలంగాణలో 26 తారీఖున 4 పథకాలు అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది 6,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు, రైతు భరోసా నిధులు తెలంగాణలో ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తుంది. దీనికి తోడు ఇక ఉగాది కానుకగా మరో పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే సిద్ధం చేసిందనమాట. తెలంగాణలో చాలా మంది రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వ కొరగా నిధులు జమ చేసిందని, మొదటి సంవత్సరంలో రైతు భరోసా నిధులే ఇవ్వలేదని, తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతుల ఖాతాల్లో నేరుగా 12,000 రూపాయలు జమ చేస్తామని, ప్రభుత్వం అనేది ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా 12,000 రూపాయలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రెండో సంవత్సరం నుంచి రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయి. ఎట్టకేలకు జనవరి 26 తారీఖుని పథకాన్ని ప్రారంభించి వారీగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేస్తూ వస్తుంది కదా. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యాయి, కాని వారి పరిస్థితి ఏంటి, మొత్తంలో డబ్బులు జమ అవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రెండు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇలా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతులకు శుభార్త చెప్పింది. రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం జమ చేయనున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇక రైతు భరోసా నిధులను 90% మందికి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. ఈ మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారనమాట. రైతు బంధు నిధులు 2 రోజుల్లోనే జమ చేస్తామని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. ఇప్పటి వరకు కొందరికి ఖాతాలో నిధులు జమ అయ్యాయని ఆయన ఈ 2-3 రోజుల్లో 90% మందికి రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని ఆయన చెప్పడంతో ఇక రైతు ఖాతాలో జమ చేయనున్నారు. ఇప్పటివరకు ఎకరా భూమి ఉన్న వారికి విడతల వారీగా రైతుల ఖాతాల్లో జమ చేసి నిధులు అయితే జమ చేయనున్నారు. కాబట్టి నిజంగా ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు, పండుగ లాంటి వార్త. అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు దాదాపు 3,400 కోట్ల రూపాయలు అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు జమ చేసింది కదా. తాజాగా 3.5 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు జమ చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి 5 ఎకరాల నుంచి 4 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్ అయితే చేస్తున్నారు. మార్చి అనేది చివరికి రావడంతో ప్రభుత్వం 2 రోజుల్లో అకౌంట్లోకి, అంటే 2 రోజులు అంటే రేపు ఎల్లుండి మనకు ఉగాది కానుకగా మార్చి 30 తారీఖు రేపు ఎల్లుండి అనేది డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పేసి దాదాపు 90% మంది అన్నదాత అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. గతంలో రైతు బంధు పైసలు ఎట్లా పడ్డాయో అలాగే రైతు భరోసా డబ్బులు ఒకేసారి అంటే ఇప్పటి వరకు దీన్ని బట్టి చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు 50% కంప్లీట్ చేస్తామని చెప్పారు. దాదాపు 90% మేర కంప్లీట్ అవుతుందంటే మనకు 9 ఎకరాలు, కుదిరితే 10 ఎకరాల వరకు అయితే సీలింగ్ విధానం విధించినట్లు. 2 రోజుల్లో దాదాపు 1 ఎకరం నుంచి పెట్టుకున్నట్టయితే 9-10 ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు అనేది దీన్ని బట్టి మనకు స్పష్టత అర్థమవుతుంది అనమాట. ఇటీవల కాలంలో మార్చి 20 తారీఖునే 3 ఎకరాల నుంచి ఆ పైన రైతులకు డబ్బులు జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఆదివారం విధంగా సోమవారం 12 నెలల 2 రోజుల్లో నిధులు జమ అవుతాయని చెప్పి రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఎవరు కూడా ఈ రైతు భరోసా సంబంధించి ఎప్పుడు వస్తాయని చెప్పేసి డౌట్ పడిన అవసరం లేదని చెప్పేసి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే రైతు భరోసా సంబంధించి కొంతమంది అంటున్నారు, మాకు 3 ఎకరాలు ఉంటే దాదాపు 2.5 ఎకరాలకే వచ్చాయి, మిగతా పైసలు రాలేదని అంటున్నారు. కొంతమందికి ఏమో 4 ఎకరాలు ఉంటే అందులో 2 ఎకరాలు వచ్చాయి అంటున్నారు. కొంతమందికి చాలా తక్కువ విస్తీర్ణం ఉన్నా కూడా డబ్బులు రాలేదంటున్నారు. అటువంటి వారు తప్పనిసరిగా దగ్గరలోనే వ్యవసాయ అధికారిని సంప్రదించి తన డాక్యుమెంట్లు కావచ్చు, అసలు ఎందుకు పడలేదు, ఎందుకు ఏమైందని చెప్పేసి వివరాలు తెలుసుకున్నట్లయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. కాబట్టి ఏదైతే సార్ట్అవుట్ చేసుకున్న వారికి నిధులు కూడా జమ అవుతాయన్నమాట. దాదాపు ప్రభుత్వం అనేది ఇక సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే 2 రోజుల్లోనే డైరెక్ట్ డబ్బులు అనేది ఇక అందరికీ ఒకేసారి ఈ విడతల వారీగా కాకుండా డైరెక్ట్ 2 రోజుల్లో కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచించింది. కాబట్టి తప్పనిసరిగా ఈలోపే మీరు కంప్లీట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా కంప్లీట్ అవుతుంది అనమాట. దీన్ని బట్టి చూసినట్లయితే ఈ రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఈ 9,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయబోతున్నారు. ఈ సీజన్కి సంబంధించి నిధులు అనేది మనకు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి, టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి అయితే జమ అవుతాయి అనమాట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మనకు బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టినప్పుడు రైతు భరోసా నిధుల విషయంలో 18,000 కోట్ల రూపాయలు యాసంగి వానాకాలం సీజన్ సంబంధించిన నిధులు అనేది ఖర్చు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి 18,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఫుల్గా నిధులు అయితే ఉన్నట్లు చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇవన్నీ చూస్తున్నట్లయితే కూలంకుషంగా చాలా మరొకైతే ఈ సీజన్ కంప్లీట్ అయితేనే మనకు రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు ఇచ్చామని చెప్పేసి నివేదిక రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి 74 లక్షల మందికి దాదాపు 4,900 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందంట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది ఉగాది పండుగ దాదాపు వస్తుంది కాబట్టి నెలలో కంప్లీట్ చేస్తామనే విధంగా మాట ఇచ్చాం ప్రకారం కాబట్టి ఆ అప్పో సప్పో చేసి RBI దగ్గర 1500 కోట్ల రూపాయలు మిగతా ఇతర మార్గాల ద్వారా అన్వేషించి ఈ రైతు భరోసా నిధులు కూడా ఖాతాలో జమ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఉగాది కానుకగా మంత్రివర్గ విస్తరణ, కొత్త మంత్రుల ఎంపిక కూడా ఉండబోతుందట. ఈ ఉగాది కానుకగా గుడ్ న్యూస్ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటివరకు రేషన్ కార్డు ఉండి ఎవరికైతే ఉన్నదో వారందరికీ కూడా ఈ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం రంగులు 3 రంగులతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డు కలిగి ఉండకపోయినా లబ్ధిదారు జాబితాలో పేర్లున్న ప్రతి కుటుంబానికి ఏప్రిల్ 1 తేదీ నుండి సన్నబియ్యం అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. దీని ద్వారా ఆహార భద్రత బలోపేతం అవుతుందన్నమాట. ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉండకూడదని చెప్పి అన్నపూర్ణ పథకం అమలవుతుంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే స్పష్టం చేయడం జరిగింది. రేషన్ కార్డులో రంగుల మార్పులతో లబ్ధిదారులకు గుర్తింపు తేలికగా చేయడంతో పాటు పథకాలు అమల్లో పారదర్శకత పెరుగుతుందని చెప్పేసి, కొత్త విధానం వల్ల అనర్హుల జాబితాను తొలగించబడుతుంది. అర్హులైన వారికే నేరుగా లబ్ధిదారు చేకూరుతుందని ప్రభుత్వం పేర్కొంది. రేషన్ సరఫరా ప్రక్రియ మరింత సమర్థవంతంగా లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందించేందుకే ఈ విధానం అయితే సహాయపడుతుందని చెప్పేసి భావిస్తున్నారనమాట. సో ఇక మొత్తం మీద అయితే ఈ కార్డులకు సంబంధించి ఎలా ఉండబోతున్నాయి ఏంటనేది అంటే, ఇక ఏపీఎల్ ఆర్థికంగా ఏదైతే మెరుగైన కుటుంబాలకు ఆకుపచ్చ రంగు కార్డులు ముద్రిస్తుంది. ఈ కొత్త విధానంతో కార్డు లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. బీపీఎల్ పేద కుటుంబాలకు మూడు రంగులతో కొత్త రేషన్ కార్డులు అయితే అందించనున్నారు. ఈ కార్డులకు సంబంధించి మార్పులు, అదేవిధంగా 6 కేజీల సన్నబియ్యం అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక ఈకేవైసీ చేసుకునే వారికి మరోసారి అవకాశం కూడా కల్పించడం జరిగింది కాబట్టి టైం అయితే ఉందన్నమాట. ఈకేవైసీ సంబంధించి గడువు అనేది పొడిగించినట్లు మార్చి 31తో పోలితే ఇప్పుడు ఏప్రిల్ 30 వరకు అయితే పొడిగించారట. ఎందుకంటే రేషన్ కార్డులో ఒక వ్యక్తి ఈకేవైసీ చేసుకోకపోతే ఆ వ్యక్తి పేరు తొలగిస్తారు. ఇలా రేషన్ లబ్ధి అనేది పొందరు కాబట్టి సో గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్, ఎందుకంటే రైతు భరోసా అనేది వస్తుందా రాదా అని చూస్తున్నాం కాబట్టి దీన్ని బట్టి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా 2 రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చారు. రైతులో ఉన్నటువంటి ఆ డౌట్స్కి అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరిగింది. కానీ మనకు రేపు ఎల్లుండి, రేపు ఆదివారం అవుతుంది, తర్వాత ఆ ఆప్షన్ హాలిడే అయితే ఉంది. మరి 2 రోజుల్లో బ్యాంక్ హాలిడేస్ అయితే ఉంటాయి కాబట్టి మరి మరుసటి రోజు నుండి వచ్చే అవకాశాలు అయితే ఉంది. దీనిపైన మరింత క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. మొత్తం మీద అయితే మరి ప్రభుత్వం చెప్పినట్లుగా 2 రోజులు వస్తుంది కాబట్టి తప్పనిసరిగా మనకు అకౌంట్లో అయితే నిధులు అనేవి జమ అవుతాయి అనమాట. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి కూడా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏదైతే బ్లాక్ లిస్ట్లో పెట్టారో ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారికి నిధులు అనేది జమ కావని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట.